బాడీలో గమనించుకోవాలి. నాలుగు నంబర్ నాలుగు జతగా నాలుగు ఐదో నంబర్ బచ్చల గోపాల్ గారు అక్కపల్లి కమాండ్ కామిని వెంకటసాయి ప్రతాప్ రెడ్డి గారు నర్సాపురం జత ప్రదర్శనిస్తున్నాయి. చేత దెబ్బరాదు, కర్ర తిప్పి పడవరాదు, తోకలు టచ్ చేయరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. ఆహా! కేకలు విజిల్లు కేరింతలు. ఆహా! అలా చివరి మా గొట్టాలు రెండు రావటంలో గమనించుకోవాలి సప్లయర్స్ వారు, సౌండ్ సిస్టమ్ వారు.
నాగేశ్వరరావు, అరే ఓ నాగేశ్వరరావు, ఇట్లా కాళ్ళు ఇడిపించురా నాన్న. ఎత్తు పోతామన్నా అప్పుడు కాళ్ళు ఇడిపించు.
ఆహా!
అబ్బా, ఆ మాట కూడా చెప్తాడు వాడు వస్తుడు నా కొట్టుకుంటే ఇంత డబ్బు పోగొట్టుకొని వద్దులేరా.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై ఏడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
పక్కర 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 పక్కర.
రెండవ స్థానానికి రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కామిని వెంకటసాయి ప్రతాపరెడ్డి గారు కమ్మాయి బత్తుల బొప్పాల అక్కపల్లి వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! ఏకలు విద్యలు కేరింతలు.
అవును, డిఎంకే బుల్స్ అన్నా, D M K bulls,
ఆహా!
D M K Ongole bulls కొట్టినా వస్తుంది.
కేక! ఆహా! ఒక్క చేతితో అయ్యా నీ కొనదిస్తాం, నీ ఇష్టము. ఈ తడవ కొడితే మనకి నీ కొనలు అవుతారు. సరే వదిలే వదిలే పెద్దనా వదిలే, ఒక్క చేతిలో వదిలే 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 వదిలే. ఇప్పుడు తెలియదులే నీకు అన్న, ఒక్క చేత కొట్టాలన్నా. ఆహా! ఏవో కేకలు విచిల్లు కేరింతలు. ఆహా! అవుటర్ దూరంగా ఉండాలి, అవుటర్ దూరంగా ఉండాలి. ఆహా! ఏవో కేక! లైన్ చూసుకోవాలి, లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి, గమనించుకోవాలి కమిటీ వారు. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. ఆహా! అవతల దూరంగా ఉండాలి.
భక్తుల ముప్పాలక్కపల్లి కమాయిన్ కామిని వెంకటసాయి ప్రతాపరెడ్డి గారు నర్సాపురం కమాయిన్ జత బహిష్కరిస్తున్నాయి. ఆహా
అయ్యో అయ్యో వెనక్కి రండి కొంచెం, మీరంతా ఉంటాం చాలు.
ఆహా కేవో కేకలు విజిల్లు కేరింతలు
ఏంది జనాలు?
నీళ్లు పెట్టండి. ఆహా
యో పక్కరాయో
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి నలభై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నీళ్లు పెడతలేండి. ఆహాహా, వాడు నీళ్లు పెడుతున్నారులేండి.
పక్కన కొంచెం.
అచ్చివర చివర గిత్తలకు నీళ్లు కూడా పెడుతున్నారు. అచ్చివర చివర నీళ్లు పెట్టుకోవాలండి గిత్తలకు. పూజారమ్మ గారు తెలియజేస్తున్నారు, గిత్తలకు నీళ్లు పెట్టుకోవాలి. అటు చివర చివర నీళ్లు పెట్టాలి. ఆహా, నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి నిమిషం ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నిమిషం ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. భక్తుల బొప్పపల్లి కమాయి కామిని వెంకటసాయి ప్రతాపరెడ్డి గారు నర్సాపురం. ఆహా, అవసరం శ్రీరామ్ ఉండాలి, క్రమశిక్షణ పాటించాలి. కొంత టచ్ చేయరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, కాదు, క్రమశిక్షణ పాటించాలి.
భక్తుల బొప్పాల్ అండ్ కమైన్ కామిని వెంకట సాయి ప్రతాపరెడ్డి గారు నర్సాపురం. ఆహా! కేకలు విజిల్లు కేరింతలు. ఆ తదుపరి జతగా కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు అక్కరెడ్డి పల్లె రెడీగా రావాలి. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానానికి నిమిషం మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి నిమిషం ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నిమిషం ఇరవై ఎనిమిది సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. కేకలు విజిల్లు కేరింతలు. ఆహా! దూరంగా ఉండాలి, అవుట్ ఆఫ్ దూరంగా ఉండాలి.
లెగుస్తుంది దానికి ఇంకా.
ఆహా, ఆహా. భక్తుల బొప్పాల్ కమాండ్ కామిని వెంకట సాయి ప్రతాపరెడ్డి గారు నర్సాపురం కాశీనాయన మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా! లైన్ తీసుకోవాలి, చివరి లైన్ తీసుకోవాలి కమిటీ వారు. కామిని వెంకట సాయి ప్రతాపరెడ్డి గారు నర్సాపురం కమ్మాయి, భక్తుల బొప్పాల గారు అక్కపల్లి రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషంలో పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానానికి ఆరవ రౌండ్లో నిమిషం నలభై ఐదు సెకండ్ల వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి నిమిషం ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నేను మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
మూడవ స్థానానికి అవకాశం ఉంది, వారి పోరాటం చేయాలి. కామిని వెంకట సాయి ప్రతాపరెడ్డి గారు నర్సాపురం, కమ్మాయి బచ్చల బొప్పాల గారు అక్కపల్లి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. సమయం ఐదు నిమిషాలు. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మరలా అటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగాలి. ఆహా! ఆహా! కేకలు, విజిల్లు, కేరింతలు. ఆహా! లైన్ చూసుకోవాలి. మీకు సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగినా ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. సంపూర్ణ అవకాశం ఉంది మరి మూడవ స్థానానికి. ఆహా! ఒక్క చేతితో ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! ఏకలు దూరంగా ఉండాలి, అవుటర్స్ దూరంగా ఉండాలి, అవుటర్స్ దూరంగా ఉండాలి. సమయం మూడు నిమిషాలు. సమయం మూడు నిమిషములు ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు లాగితే భక్తుల బొప్పాలు గారు కమాండ్ కామేరి వెంకట సాయి ప్రతాపరెడ్డి గారు నర్సాపురం. అవుటర్స్ దూరంగా ఉండాలి. ఆహా! అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
ఆహా, లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి, గమనించుకోవాలని కమిటీ వారు. సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి రౌండ్ ఒక్కడుగు లాగినా మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఒక్కడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానం అండి. ప్రస్తుతానికి ఆ తదుపరిగా కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కరెడ్డి పల్లెవారు రావాలి బయలుదేరి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. అదే దూరంలో
ఉంది కానీ తగిలిన సరిగా తగిలింది అప్పుడు.
అవుటర్స్ ఎవరు రావద్దు, అవుటర్స్ ఎవరు రావద్దు. కర్ర కర్ర ఆఖరి నిమిషము.
పక్కపల్లె మూడులో ఉన్నాయి ఇవి.
అవుటర్స్ దూరంగా ఉండాలి. ముప్పై సెకండ్లు. ఒక్క చేతితో, ఒక్క చేతితో, ఒక్క చెయ్యి, ఒక్క చెయ్యి. ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, ఐదు.
భూపాల్ గారు అక్కపల్లి కమ్మాయి కామిని వెంకటసాయి ప్రతాపరెడ్డి గారు నరసాపురం వద్ద వారికి కేటాయించిన పదహైదు నిమిషాల కాలవ్యవధి పూర్తయ్యేసరికి రెండు వేల తొంభై ఏడు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.